ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో కన్యా రాశిలో చతుర్గ్రాహి యోగం ఏర్పడుతుంది. ఈ నాలుగు రాశుల వారికి అదృష్టకాలం కలిసి రాబోతుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. September నెలలో కన్యారాశిలో గ్రహాల జాతర జరగబోతుంది. ఒకే రాశిలో నాలుగు గ్రహాల సంయోగ కారణంగా కన్యారాశిలో చతుర్గ్రాహి యోగం ఏర్పడబోతుంది. దీంతో నాలుగు రాశుల వాళ్ళు ధనవంతులు కాబోతున్నారు. వేద జ్యోతిష్ శాస్త్రం ప్రకారము అన్ని గ్రహాలు ఒక నిర్దిష్ట విరామం తర్వాత రాశి చక్రాలను మారుస్తాయి. మేషం నుండి మీనం వరకు పన్నెండు రాశుల మీద కూడా వీరి శుభ అశుభ ప్రభావం ఉంటుంది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగో నెల గ్రహ సంచారాల పరంగా చాలా ప్రత్యేకమైంది. ఈ మాసంలో కన్యారాశిలో గ్రహాల జాతర జరగబోతుంది. దీని కారణంగా అనేక శుభ యాదృచ్ఛికాలు జరుగుతాయి. ఇది కొన్ని రాశుల వారి జీవితాల్లో విపరీతమైన మార్పులను తెస్తుంది. దృక్ పంచాంగం ప్రకారము సెప్టెంబర్ నెలలో మొదటగా నాలుగవ తేదీన గ్రహాల యువరాజు బుధుడు సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. తరువాత సెప్టెంబర్ ఇరవై మూడున అది కన్యారాశిలోకి ప్రవేశిస్తుంది. సెప్టెంబర్ పదహారున సూర్య భగవానుడు కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. అదే సమయంలో శుక్రుడు ఆగస్టు ఇరవై ఐదు నుండి కన్యారాశిలో ఉన్నాడు. సెప్టెంబర్ పద్దెనిమిది వరకు ఈ రాశిలో ఉంటాడు. అంతుచిక్కని గ్రహము కేతువు రెండు వేల ఇరవై మూడు నుండి కన్యారాశిలో ఉన్నాడు. ఈ సంవత్సరము తన రాశిని మార్చుకుంటాడు. సెప్టెంబర్ నెలలో శుక్ర, బుధ, సూర్య, కేతువుల రాకతో అరుదైన చతుర్గ్రాహి యోగం ఏర్పడనుంది. దీనివల్ల కొన్ని రాశుల వారు అద్భుతమైన ప్రయోజనాలను పొందుతారు. సెప్టెంబర్ నెల మీ జీవితంలో కొత్త సానుకూల మార్పులను తెస్తుంది. జీవితం ఆనందంతో వికసిస్తుంది. కన్యా రాశిలో చతుర్గ్రాహి యోగము ఏ రాశుల వారి అదృష్టాన్ని ప్రకాశింపజేస్తుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మేషరాశి. సెప్టెంబర్ నుండి మేషరాశి వారి ఆందోళనలు అన్నీ తొలగిపోతాయి. ఆర్థిక లాభాలకు బలమైన అవకాశాలు ఉంటాయి. కెరియర్లో పురోగతికి అనేక అవకాశాలు ఉంటాయి. జీవితము సుఖాలు విలాసాలతో గడిచిపోతుంది. ప్రేమ సంబంధాల్లో మాధుర్యం ఉంటుంది. కుటుంబ జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. పూర్వీకుల ఆస్తి ద్వారా ఆర్థిక లాభం ఉంటుంది. ఉద్యోగస్తుల నుంచి మంచి ప్యాకేజీతో కొత్త జాబ్ ఆఫర్స్ పొందవచ్చు.
సింహరాశి. సెప్టెంబర్లో చతుర్గ్రాహి యోగము సింహరాశి వ్యక్తుల జీవితాల్లో అద్భుత మార్పులను తెస్తుంది. ఈ సమయంలో మీరు అదృష్టం పూర్తి మద్దతు పొందుతారు. ఉద్యోగ వ్యాపారాల్లో పురోభివృద్ధికి అవకాశం ఉంటుంది. వ్యాపారంలో విస్తరణ ఉంటుంది. కుటుంబ జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. సామాజిక హోదా ప్రతిష్టలు పెరుగుతాయి. కొత్త ఆదాయ వనరుల ద్వారా ఆర్థిక లాభాలు ఉంటాయి. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. కన్యారాశి. చతుర్గ్రాహి యోగము కన్యారాశి వారికి జీవితంలోని ప్రతి విషయంలోనూ పురోభివృద్ధిని కలిగిస్తుంది. మీరు పాత పెట్టుబడుల నుండి మంచి రాబడిని పొందుతారు. కుటుంబ జీవితంలో ఆనందము, శాంతి ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆర్థిక లాభాలకు బలమైన అవకాశాలు ఉంటాయి. మీరు వృత్తికి సంబంధించిన శుభవార్తలు అందుకుంటారు. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవుతాయి. జీవితంలో ఏది కావాలంటే అది దొరుకుతుంది. ఈ సమయంలో మీ కలలన్నీ నిజమవుతాయి. ధనుసు రాశి. సెప్టెంబర్ నెల నుండి ధనుసు రాశి వారికి ఆగిపోయిన పనులన్నీ మళ్ళీ ప్రారంభం అవుతాయి. జీవితంలో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మీ కలలన్నీ నిజమవుతాయి. మీరు మీ కెరియర్లో గొప్ప విజయాన్ని పొందుతారు. వైవాహిక జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీరు విదేశాల్లో పనిచేయడానికి ఆఫర్ పొందవచ్చు. భాగస్వామ్య వ్యాపారంలో విపరీతమైన లాభం ఉంటుంది. సోదరులు సోదరీమణులతో సంబంధాలు మధురంగా ఉంటాయి. కుటుంబ జీవితము ఆనందంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching.